Hello viewers, welcome to my channel. తమిళ దర్శక నిర్మాతలకు తెలుగు ప్రేక్షకులంటే మరీ అలుసు. బయటకు ఆహా ఓహో అని చెబుతారు, కానీ సినిమాలో కథ దగ్గర నుంచి టైటిల్ వరకు ప్రతి దాంట్లోనూ తమిళ ఫ్లేవర్ కనిపిస్తూనే ఉంటుంది. గతంలో ఇలా ఉండేది కాదు. సినిమాకు పెట్టే పేరు దగ్గర నుంచి డబ్బింగ్ వరకు చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. కానీ రీసెంట్ టైంలో ఆ పద్ధతి పూర్తిగా తగ్గిపోయింది. మళ్ళీ ఇన్నాళ్లకు Karthi తన కొత్త మూవీతో తెలుగు ఆడియన్స్కు కాస్త గౌరవం ఇస్తున్నాడా అనిపిస్తోంది. రీసెంట్ టైంలో తమిళ డబ్బింగ్ చిత్రాలు తెలుగులోనే చాలానే రిలీజ్ అయ్యాయి. వీటిలో అయలాన్, బాక్, రాయన్, తంగలాన్ ఉన్నాయి. ఈ టైటిల్కి అర్థం ఏంటంటే ఒక్కడు చెప్పలేడు. తమిళంలో ఏదైతే పెట్టారో దాన్నే యథాతథంగా అనువదించేశారు. ఏ పేరు పెట్టినా తెలుగు ప్రేక్షకులు చూస్తారులే అని అలుసు కావచ్చు. త్వరలో రిలీజ్ అయ్యే రజనీకాంత్ వేట్టయాన్, సూర్య కంగువా సినిమాలది కూడా అదే తీరు. ఇకపోతే Karthi లేటెస్ట్ తమిళ మూవీ మైలగన్ తమిళనాడులోని తంజావూరులోని ఓ రాత్రి ఇద్దరు వ్యక్తులు అంటే బావా బామ్మర్ది మధ్య జరిగిన స్టోరీతో దీన్ని తీశారు. తెలుగులో దీన్ని రిలీజ్ చేస్తున్నారు. తమిళ పేరుని ఉన్నది ఉన్నట్లుగా కాకుండా సత్యం సుందరం అని టైటిల్ పెట్టారు. ఉద్దండరాయునిపాలెం ఊరిలో కథను జరిగినట్లు చూపారు. ఊరి పేర్లతో సహా బండి నెంబర్ ప్లేట్ల విషయంలో సహా టీం కాస్త శ్రద్ధ తీసుకున్నారు. తాజాగా రిలీజ్ చేసిన టీజర్ చూస్తే ఇవన్నీ అర్థమవుతున్నాయి. అయితే ఈ సినిమా ఎన్టీఆర్ దేవర సినిమా రిలీజ్ అయిన ఒక రోజు తర్వాత అంటే సెప్టెంబర్ 28న తెలుగులో రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. Karthi తీసే సినిమాలు అంతో ఇంతో తెలుగు ప్రేక్షకులకు నచ్చుతుంటాయి. అయితే దేవరతో పోటీగా వస్తున్నాడు, ఏం చేస్తున్నాడో ఏం చేస్తాడో చూడాలి. సరే, ఇదంతా పక్కన పెడితే తమిళ స్టార్ హీరోలు, దర్శక నిర్మాతలు ఇప్పటికైనా కాస్త టైటిల్ విషయంలో శ్రద్ధ తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.